అందరికీ నమస్కారం అన్న. ఇది హనుమాన్ జంక్షన్ కుంట గొర్రెల మేకల సంత. ప్రతి గురువారం జరుగుతుంది. పెద్ద సైజు మేకలు, మేకపోతులు, మరక పిల్లలు, పొట్టేళ్ళు వీడియో వస్తుంటాయి, చూడొచ్చు. బాగానే ఉంటాయి అన్న, మంచి మంచి రేట్లు ఉంటాయి. మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ అడ్వాన్స్ బక్రీద్ శుభాకాంక్షలు అన్న. మా వ్యూవర్స్కి, కొత్త వాళ్ళకి, పాత వాళ్ళకి. ఇదంతా కుంట గొర్రెల మేకల సంత ప్రతి గురువారం జరుగుతుంది, ప్రకాశం జిల్లా పెద్ద మండలం తోకపల్లి విలేజ్ దగ్గర. వీడియో చివరి దాకా చూడండి. రేట్లు, వాటి వివరాలు. ఈ వారము చాలా తక్కువ రేట్లు వచ్చినాయి అన్న. జీవాలు కూడా ఎక్కువ వచ్చినాయి. మార్కెట్ కూడా చాలా మందంగా ఉంది. ఎవరైనా మా ఛానల్లో వీడియోలు అప్లోడ్ చేయాలనుకుంటే మేకలు, మేకపోతుల వీడియోలు కనపడుతుంది ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. మా యూట్యూబ్ ఛానల్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. చూడొచ్చు, బాగానే ఉండే. రేట్లు అడుగుతాను, కనుక్కుంటాను. చూడండి, బాగానే ఉండే ఇవన్నీ. మేకపోతులన్నా బాగానే ఉండే.
వదులు.
శేఖరా? శేఖర్ ఇదో మన బాబాయ్. ఇది ఇది వీళ్ళంతా మన దోస్తులు. వీళ్ళంతా మంచి మంచి దోస్తులు అన్న వీళ్ళు.
నెంబర్ వన్ దోస్తు అని చెప్పు చెప్పు
ఆ వీళ్ళంతా కుంట గొర్రెల మేకల సంతకి ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు ఇదో చూడొచ్చు, చూడొచ్చు, బాగానే ఉండే.
చెప్పు.
ఈ వారం ఏంది, ఎట్టుంది మార్కెట్?
ఫుల్ డౌన్ లే స్వామి.
ఎందుకని? పండగ వాతావరణం కారణంగా.
ఎందుకంటే పనోళ్ళు లేక.
మాట్లాడరా సరిగా మైక్ వెళ్ళి నువ్వు నీ ఫేస్
చెప్పు, ఈ వారం ఎట్టుంది?
స్థాయిలో పోయి.
ఎట్టో కానీ.
బక్రీద్ కారణంగా ఈ రోజు జీవాలు ఎక్కువ వచ్చినాయిగా.
ఆ వచ్చినాయి, జువాలు వచ్చినాయి.
పండగ వాతావరణం.
ఆ.
ఆ, చూడొచ్చు అన్న, బాగానే ఉండే. ఒకసారి విజిట్ చేయండి. నేను చెప్పే రేట్లు కదా, ఫైనల్ రేట్లు ఉంటాయి. ఇది వీళ్ళంతా మన దోస్తులు. ప్రతి గురువారం కుంట గొర్రెల మేకల సంతకు వచ్చి అమ్ముతుంటారు, కొంటుంటారు అన్న. ఒకసారి విజిట్ చేయండి. ఇది అట్టనే ఉండు. ఆ, అది వెరీ గుడ్. పెద్ద సైజు పొట్టేళ్ళన్న బాగానే ఉండే, చూడొచ్చు. బక్రీద్ కారణంగా చాలా ఎక్కువ వచ్చినాయి ఈ వారము. వీడియో చివరి దాకా చూడండి. కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. మంచి మంచి వీడియోలు, మే- మేకలు, మేకపోతులు, పొట్టేళ్ళ వీడియోలు అన్నీ వస్తుంటాయి, చూడొచ్చు, బాగానే ఉన్నాయి.
జత ముప్పై ఒక వెయ్యి అన్న పెద్ద సైజు పొట్టేళ్ళు చూడొచ్చు, బాగానే ఉంటాయి. ఈ వారం ఎక్కువ వచ్చినాయి. ఈ విత్తన పొట్టేళ్ళు ఇవి ఒక రేటు ఉంటాయి అన్న, బాగానే ఉంటాయి ఇవి. చూడొచ్చు, ఇవన్నీ కర్ణాటక పొట్టేళ్ళు, నంద్యాల వాస్తువులు కుంట గొర్రెల మేకల సంతగా తీసుకొస్తారు. మంచి మంచి కర్ణాటక పొట్టేలు అన్న చాలా తక్కువ రేట్లు ఉంటాయి ఇవి. ఎర్ర పొట్టేలు ఉంటాయి వీటిని. ఒకసారి విజిట్ చేయండి, నేను చెప్పే రేట్లు ఫైనల్ రేట్లు ఉంటాయి. ప్రతి గురువారం జరుగుతుంది. మంచి మంచి కర్ణాటక పొట్టేళ్ళు నంద్యాల వాస్తువులు కుంట గొర్రెల మేకల సంతగా తీసుకొస్తుంటారు. ఇది వీళ్ళంతా మన దోస్తులే వీళ్ళంతా. మేకపోతే పిల్లలు.
చూడొచ్చు అన్న, మేకపోతు పిల్లలు ఇవన్నీ. మేకలు పెద్ద సైజు మేక మేకలు, మేకపోతు పిల్లలు, మరక పిల్లలు కూడా ఉన్నాయి. చాలా తక్కువ రేట్లు ఉంటాయి. ఈ వారం బక్రీద్ కారణంగా ఎక్కువ వచ్చినారు ఇది ఇదంతా, అందుకనే రేట్లు అడగట్లేదు. ఒకసారి విజిట్ చేయండి, ఫైనల్ రేట్లు ఉంటాయి. ఇక పొట్టేలు పిల్లలన్నా చూడొచ్చు, బాగానే ఉంటాయి, చాలా తక్కువ రేట్లు ఉంటాయి. కుంట గొర్రెల మేకల సంతలో పొట్టేలు పిల్లలు చాలా తక్కువ రేట్లు ఉంటాయన్న. ఇవి జత పద్నాలుగు వేలు ఆల్రెడీ కొన్నారన్న, కొని పెట్టేశారు. ప్రకాశం జిల్లాలోనే హనుమాన్ జంక్షన్ కుంట గొర్రెల మేకల సంత మంచి ఫేమస్ అన్న. ఒకసారి విజిట్ చేయండి. నేను చెప్పే రేట్లు కాదు, ఫైనల్ రేట్లు ఉంటాయి. మంచి మంచి రేట్లు ఉంటాయి అన్న. ఈ నుంచి ఇక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కూడా కలదు దూర ప్రాంతాలకి. నా పొట్టేలు పిల్లలు చూడొచ్చు, బాగానే ఉంటాయి ఇవన్నీ. ఇక మేకపోతే పిల్లలు కూడా, మరక పిల్లలు కూడా ఉన్నాయి. ఇవి బాగానే ఉంటాయి చూడొచ్చు. ఇవన్నీ మంచి మంచి రేట్లు ఉంటాయి. ఇగో ఈ కర్ణాటక పొట్టేలు అంటారు. నంద్యాల వాసులు కుంట గొర్రెల మేకల సంతకు తీసుకొచ్చారు. మంచి మంచి రేట్లు ఉంటాయి కర్ణాటక పొట్టేలు చూడొచ్చు అన్న, బాగానే ఉంటాయి. ఆల్రెడీ బేరాలు సాగుతున్నాయి. ఇక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కూడా కలదన్న దూర ప్రాంతాలకి. ఒకసారి విజిట్ చేయండి. నేను చెప్పే రేట్లు కదా, ఫైనల్ రేట్లు ఉంటాయి. ఉదయం ఐదు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు దాకా సాగుతుంది. కర్ణాటక పొట్టేళ్ళు చూడొచ్చు, చాలా రేట్లు చాలా తక్కువ ఉంటాయి అన్న ఈ కర్ణాటక పొట్టేళ్ళు. వీళ్ళంతా మన దోస్తులే, మన సబ్స్క్రైబర్లు. మంచి మంచి కర్ణాటక పొట్టేలు తీసుకొస్తారు వీళ్ళు.
రేట్లు బాగాలేవు.
ఈ వారం ఎక్కువ వచ్చాయన్న బక్రీద్ పండుగ వాతావరణం కారణంగా కర్ణాటక పొట్టేళ్ళు చూడొచ్చు, బాగానే ఉన్నాయి. నంద్యాల వాసులు ప్రతి గురువారం తీసుకొస్తుంటారు కుంట గొర్రెల మేకల సంతకి.
కర్ణాటక పొట్టేలు కర్ణాటక వాస్తవాలు తీసుకొచ్చారు కుంట గొర్రెల మేకల సంతకి. మంచి మంచి రేట్లు ఉంటాయి అన్న. నేను చెప్పారు లేదా ఫైన్ రేట్లు ఉంటాయి. ఒకసారి విజిట్ చేయండి, చూడొచ్చు, బాగానే ఉంటాయి. ఇదంతా కుంట గొర్రెల మేకల సంత ప్రతి గురువారం జరుగుతుంది. మంచి మంచి పొట్టేళ్ళ పిల్లలు మంచి మంచి రేట్లు వస్తుంటాయి. కుంటకు చూడొచ్చు, బాగానే ఉంటాయి. అలానే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. Thank you.